అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయంలో ఉన్న నలభై వచనములు పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను అక్కడ తిమోతియను ఒక శిష్యుడుండెను అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు అతని తండ్రి గ్రీసు దేశస్థుడు అతడు లుస్త్రలోను ఈకోనియాలోనూ ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతని తీసుకుని సున్నతి చేయించెను వారు ఆయా పట్టణముల ద్వారా వెలుచు ఎరుషలేములోనున్న అపోస్తులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకునటుకు వాటిని వారికి అప్పగించిరి గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లేఖకు విస్తరించుచుండెను అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ఆరవ వచనము నుండి ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫృగియా గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి ముసియా దగ్గరకు వచ్చి బితునయ్యకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరిగాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు అంతట వారు ముసియను దాటిపోయి త్రోయకు వచ్చరి అప్పుడు మాసిధోనియా దేశస్థుడకుడు నిలిచి నీవు మాసిధోనియకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకునుచున్నట్టు రాత్రివేళ పౌలకు దర్శనము కలిగెను అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మను పిలిచియున్నాడని మేము నిశ్చయించుకుని వెంటనే మాసిధోనియకు బయలుదేరుటకు యత్నము చేసి అపోస్తులుల కార్యములు పదహారవ అధ్యాయము పదకొండవ వచనము నుండి కాబట్టి మేము త్రోయను విడిచి ఓడయ్యకి తిన్నగా సముద్ర కేకును మరునాడు నెయ్యపొలికిని అక్కడ నుండి ఫిలిప్పీకిని వచ్చితిమి మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమిల ప్రవాస స్థానమునై ఉన్నది మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి అప్పుడు లూదియ్యను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయితైరా పట్టణస్తురాలు ప్రభువు ఆమె హృదయము తెరచెను గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను ఆమెయు ఆమె ఇంటివారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదాననని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మను బలవంతము చేశను అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పదహారవ వచనము నుండి మేము ప్రార్థనా స్థలమునకు వెలుచుండగా కుతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు లాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చను ఆమె పౌలును మమ్మును వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పను ఆమె ఇలాగూ అనేక దినములు చేయుచుండను గనుక పౌలు వ్యాకుల పడి దానివైపు తిరిగి నీవు ఈమెను వదిలిపొమ్మని ఏసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను వెంటనే అది ఆమెను వదిలిపోయెను అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయెనని చూచి పౌలును శీలను పట్టుకుని గ్రామపు చావిడిలోనికి అధికారుల ఎద్దుకు ఈడ్చుకుని పోయిరి అంతటా న్యాయాధిపతుల ఎద్దుకు వారిని తీసుకుని వచ్చి ఈ మనుషులు యూదులైండి రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి అప్పుడు జన సమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చను న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించరి వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకుని కాజ్ఞాపించరి అతడు అటి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు వేసి బిగించను అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూనుండిరి ఖైదీలు వినిచుండిరి అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను చెరసాల పునాదులు అదిరెను వెంటనే తలుపులన్నయూ తెరచుకునెను అందరి బంతకములు ఊడెను అంతలో చెరసాల నాయకుడు మేలుకుని చెరసాల తలుపులన్నయూ తెరచియుండుట చూచి ఖైదీలు పారిపోయరనుకుని కత్తి దూసి తను తాను చంపుకొని అప్పుడు పౌలు నీవు ఏ హానియూ చేసుకునవద్దు మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచూ పౌలుకును శీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను అందుకు వారు ప్రభువైనా యేసునందు విశ్వాసముంచుము అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదరని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారికందరికి దేవుని వాక్యము బోధించిరి రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగను వెంటనే అతడును అతని ఇంటి వారందరును బాప్తిస్మము పొందిరి మరియు అతడు వారిని ఇంటికి తోడుకుని వచ్చి భోజనము పెట్టి దేవునియందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించను అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి ఉదయమైనప్పుడు న్యాయాధిపతులు ఆ మనుష్యులను విడుదల చేయమని చెప్పుటకు బంటులను పంపిరి చెరసాల నాయకుడి మాటలు పౌలనుకు తెలిపి మిమ్మను విడుదల చేయుమని న్యాయాధిపతులు వర్తమానము పంపినుక మీరిప్పుడు బయలుదేరి సుఖముగా పొందని చెప్పెను అయితే పౌలు వారు న్యాయము విచారింపకయే రోమీలమైన మమ్మను బహిరంగముగా కొట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మను రహస్యముగా వెళ్ళగొట్టుదురా మేము ఒప్పము వారే వచ్చి మమ్మను వెలుపలికి తీసుకునిపోవలెనని చెప్పను ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలుపగా వీరు రోమియులని వారు విని భయపడి వచ్చి వారిని బతిమాలుకుని వెలుపలికి పోయి పట్టణము విడిచిపొండని వారిని వేడుకొనిరి వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి లూదియా ఇంటికి వెలిరి అక్కడి సహోదరులను చూచి ఆదరించి బయలుదేరిపోయిరి ఇంతటితో అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయంలో ఉన్న నలభై వచనములు పూర్తి చేయబడినవి